ప్రజారోగ్యం పట్ల తమ నిబద్ధతను చాటుతూ మెడికవర్ హాస్పిటల్స్ విశేష రీతిలో వివిధ రోగాలపై అవగాహన కార్యక్రమాలను విరివిగా నిర్వహిస్తున్నామని మెడికవర్ హాస్పిటల్స్ ప్రముఖ వైద్య నిపుణులు, రేడియేషన్ ఆంకాలజిస్ట్ డాక్టర్ హరిప్రియ గూడే వెల్లడించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులోని డిఆర్డబ్ల్యూ కాలేజ్లో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం, క్యాన్సర్ అవగాహన సదస్సులకు neurologist senior consultant doctor D బాలకాసింతో కలిసి పాల్గొని వివిధ అంశాలపై అవగాహన కల్పించారు. శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఉచిత వైద్య పరీక్షలు, నిపుణులైన వైద్యుల ఉచిత కన్సల్టేషన్ను అందజేశారు. జీవనశైలి మార్పులు, పొగాకు వినియోగం మానుకోవడం, సకాలంలో స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవడం ద్వారా క్యాన్సర్ను నివారించవచ్చని లేదా తొలి దశలను గుర్తించి విజయవంతంగా చికిత్స చేయవచ్చని వివరించారు. మెదడు, నరాల ఆరోగ్యం చాలా కీలకమని, తరచూ తలనొప్పి, చేతులు, కాళ్లు మొద్దుబారడం లేదా పక్షవాతం వంటి లక్షణాలను నిర్లక్ష్యం చేయకూడదన్నారు. సరైన సమయంలో న్యూరాలజిస్ట్ సలహా తీసుకోవడంతో దీర్ఘకాలిక సమస్యలను నివారించవచ్చని స్పష్టం చేశారు.
Priya, consultant radiation oncologist, Medicover hospital నుంచి. ఈరోజు క్యాన్సర్ అవగాహన సదస్సు నిర్వహిస్తున్నందుకు ఫస్ట్ రోటరీ క్లబ్కి, ఈ కాలేజ్కి చాలా ధన్యవాదాలండి. ఈరోజు ముఖ్యంగా క్యాన్సర్ తీసుకుంటే కేసులు చాలా పెరిగిపోయాయి, ఏజ్తో సంబంధం లేకుండా పెరిగిపోయాయి. అది ముఖ్యమైన ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. గూడూరుకి నేను దాదాపు రెండు సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నాను. ఇంతకు ముందు కంటే కూడా రీసెంట్గా చాలా ఎక్కువ కేసులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మగవారిలో తీసుకున్నప్పుడు అడిక్షన్స్ వల్ల, అంటే టొబాకో చివింగ్ కానీ, లేదు అంటే ఈ తంబాకు ఇవన్నీ వేసుకోవడం వల్ల కానీ వాళ్ళలో ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. లంగ్ క్యాన్సర్లు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. మగవాళ్ళలో అయితే స్మోకింగ్ రీజన్ చెప్పుకోవచ్చు, కానీ ఆడవాళ్ళలో కూడా ఇక్కడ మైకా మైన్లు ఈ రీజన్ వల్ల ఆడవాళ్ళలో కూడా లంగ్ క్యాన్సర్లు ఎక్కువ ఉంటున్నాయి, ముఖ్యంగా ఈ బెల్ట్లో. సో అందుకని ముఖ్యంగా స్క్రీనింగ్ ఉద్దేశం ఏంటి అని అంటే, స్టార్టింగ్ స్టేజ్లో మీరు గుర్తించగలిగితే క్యాన్సర్ని త్వరగా నివారించవచ్చు. Prevention is better than cure కాబట్టి స్క్రీనింగ్ ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి. ఇంతకుముందు ఏంటి అంటే ఫిఫ్టీ ప్లస్ చేయించుకోమని చెప్పేవాళ్ళము, ఇప్పుడు అలా లేదండి. థర్టీ ప్లస్ వస్తే అట్లీస్ట్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి స్క్రీనింగ్ వచ్చి చేయించుకోండి. స్క్రీనింగ్ ఏం కాస్ట్లీ కాదండి, మెడికవర్ హాస్పిటల్స్లో ఇది అబ్సల్యూట్లీ ఫ్రీ, ఫ్రీగానే అవుతుంది. సో ప్రతి ఒక్కరూ స్క్రీనింగ్ చేసుకోవాలని నా మనవి. Thank you.
Balakasim, senior consultant neurologist from Medicover Hospital, Nellore. నేను ఈ డిగ్రీ లేడీస్ కాలేజ్ తరఫున, రోటరీ క్లబ్ తరఫున ఇన్వైట్ చేయడం వల్ల వచ్చాను. నవడేస్ క్యాన్సర్ అనేది చాలా main leading cause of death in the present situations, especially brain cancers, brain including spinal cord, brain tumors అనేవి ఇన్సిడెన్స్ ప్రకారంగా చూస్తే fifteen per one lakh people in the year. So అందులో కూడా malignant tumors, benign tumors. Malignant tumors roughly seven to six percent, benign tumors six percent. వీటిలో మనము సడన్ ఆన్సెట్గా ఏమైనా హెడేక్ రావడం కానీ, వామిటింగ్ రావడం కానీ, చెయ్యి కాలు పడిపోవడం కానీ, ఫిట్స్ లాగా రావడం కానీ, ఇట్లా డిఫరెంట్ కంప్లైంట్స్తో బ్రెయిన్ సంబంధంగా ఏమొచ్చినా కూడా first you consult doctor, because Krishna madam చెప్పినట్టు prevention is better than cure. So ఇమీడియట్గా మనము ఎంఆర్ఐ స్కానింగ్ చేసుకొని క్యాన్సర్ ట్యూమర్స్ ఎక్కడ ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఉన్నాయి, దాన్ని బట్టి మనము ఇప్పుడు లేటెస్ట్గా advanced surgeries, advanced chemotherapy, radiotherapy, లేటెస్ట్గా గామా నైఫ్ అనే పరికరం ద్వారా యాక్యురేట్గా క్యాన్సర్ కణాన్ని బ్రెయిన్ ద్వారా బ్రెయిన్ ట్యూమర్స్ తీసేసి నార్మల్ కణాలకి డ్యామేజ్ జరగకుండా తీసే టెక్నాలజీ ఇప్పుడు వచ్చింది. దీనివల్ల మనకు after surgery functional capacity of the person మనము జాగ్రత్తగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. So prevention is the better better than cure. ఎర్లీగా డయాగ్నోజ్ చేసుకోండి, కంప్లీట్ రికవరీ పొందండి. నేను యంగ్గా ఉన్నప్పుడు డిగ్రీ ఎంబీబీఎస్ చేసే టైంలో క్యాన్సర్ అంటేనే చనిపోతాడు, ఇంకేం లేదు అనే సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు కంప్లీట్గా ninety percent of the cancer we can curable. So along with madam అన్నట్టు other part of the cancers, blood cancers కావచ్చు, బోన్ క్యాన్సర్స్ కావచ్చు, లంగ్ క్యాన్సర్స్ కావచ్చు, మేడం ఇందాక హైలైట్ చేశారు breast cancers, cervical cancers, ladies సంబంధంగా. So everything before this one screening అనేది very important. So that's why we came to here Gudur. Sir వాళ్ళ ఆధ్వర్యంలో ఇవన్నీ కండక్ట్ చేస్తున్నాం, మెగా క్యాంప్ చేస్తున్నాం. గూడూరు ప్రజలందరికీ నా దీన్ని యూటిలైజ్ చేసుకోండి. Thank you for the opportunity. Thank you.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.